నమస్తే. జులై మంత్ వృషభ రాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. అయితే ఈ ఫలితాలు చూసే ముందు ఈ జులై మంత్లో కొన్ని ముఖ్యమైన పండగలు, పర్వదినాలు ఉన్నాయి. మనకున్న వివిధ రకాలైన సమస్యలకి పరిహారంగా ఈ పండుగను ఎలా చేసుకోవాలో కనుక గమనించుకుంటే జులై టెన్త్న మనకు గురు పూర్ణిమ వస్తుంది. గురు పూర్ణిమ ఎవరికైతే జన్మజాతకంలో గురు హోరా గురు దశ నడుస్తుందో ఆ గురు అనుకూలంగా లేరు, అంతేకాకుండా మనకి గోచార రీత్యా కూడా గురు అనుకూలంగా లేకుండా ఎవరైతే ఉన్నారో, ధనానికి ఇబ్బంది పడుతున్నారో, జ్ఞానానికి ఇబ్బంది పడుతున్నారో, పిల్లలు ఎవరైతే సరిగ్గా చదవటం లేదో ఈ రోజంతా ఆ ముఖ్యమైన రోజును మిస్ కాకుండా గురువులకి వందనం చేయటము, గురువులకి తాంబూలం ఇవ్వటము, గురువులకి ఏదైనా గనక శుశ్రూష అంటే సేవ చేయటం గనక చేసుకుంటూ ఉంటే ఆ గురువు యొక్క పీడలపై వృద్ధి జరుగుతుందని మీరు ఖచ్చితంగా గమనించుకోవాలి. ఆ రోజుని మిస్ కాకుండా ప్రతి ఒక్కరు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకొక ముఖ్యమైన రోజు ఏమైనా ఉందంటే అది మనకి ట్వంటీ నైన్త్న శ్రావణ మాస పంచమి రోజున మనకి నాగుల పంచమి వస్తుంది. ఇది చాలా ముఖ్యమైన పండగ. పర్టికులర్గా ఎవరికైనా గనక ధనం, ఎవరికైనా గనక సంతానం విషయంలో గనక ప్రాబ్లంలో ఫేస్ చేస్తూ ఉంటే, లేదంటే మిస్క్యారేజ్ గనక అవుతూ ఉన్నా, లేదంటే కాలసర్పదోషము, నాగదోషం ఇలాంటి ఏమైనా గనక దోషాలు జన్మజాతకంలో గనక ఉంటే ఆ రోజు ఒక మంచి రోజు మీకు ఈ ఈ బాధల నుంచి బయటపడటానికని తెలుసుకోవాలి. అది కూడా మిస్ కాకుండా అందరూ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇక మనం జులై మంత్ కనుక చూసుకుంటే ఈ మంత్లో ఈ వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. వృషభ రాశి నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు అంతా కూడా మనకి ఈ వృషభ రాశిలో ఉంటారని గమనించుకోవాలి. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఈ ఉ ఏ ఓ వా వి వే ఓ అన్న లెటర్స్ అంతా కూడాను మనకి ఈ వృషభ రాశిలో ఉంటాయని మీరు గమనించుకోవాలి. సో మనం ఈ మంత్లో గ్రహస్థితి కనుక మనం గమనించుకుంటే మనకి మేజర్గా రెండు ముఖ్యమైన గ్రహాలు మారుతున్నాయి. ఒకటి సూర్యుడు, రెండోది వచ్చేటప్పటికి శుక్రుడు అని గమనించుకోవాలి. వీళ్ళకి అన్ని గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి మనం చెప్పుకోవాలి. వృషభ రాశి వాళ్ళకి ఒక బెస్ట్ మంత్, అంటే లాస్ట్ టూ త్రీ మంత్స్ కొంచెం ఇబ్బంది పడున్నారు. అయితే ఈ మంత్ నుంచి వీళ్ళకి చక్కగా అన్ని విధాలుగా పరిపూర్ణంగా చక్కగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వివరాలు కనుక చూసుకుంటే మనకి అంగగోచారం లఘుగోచారం ఒక కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే ఇందులో సమరి సమరి లాగా కనుక ఎలా ఉంటుందో చూస్తే వీళ్ళకి ధనం ధనం విషయం చాలా బాగుంటుంది. లక్ష్మీ ప్రియం, లక్ష్మీ కళ ఇంటికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రిఫ ప్రియం, శత్రువులతో కలిసి కూర్చొని వాళ్ళతో గనక మాట్లాడితే అనుకూలంగా మీ పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ధన లాభము, అఖిల విషయ భోగము, అన్ని విషయాలు చాలా భోగప్రదంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఓవరాల్గా కనుక చూసుకుంటే ఒక మంచి టైం, విత్త సమృద్ధం, ధనం ఆదాయం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. So last two three months కనుక చూసుకుంటే ఈ మంత్ ఒక మంచి పాజిటివ్గా ఉండే మంత్ అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. సూర్యుడు మూడో ఇంట్లో ఉండి ఆ తొమ్మిదో ఇంట్లో ఉండి చూడటం వల్ల ఏమవుతుందంటే సూర్యుడు మూడో ఇంట్లో ఉంటే ఇది ఒక చాలా ఉత్సాహంగా, ధైర్యంగా, సమర్థవంతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ డెసిషన్ మేకింగ్ చాలా పవర్ఫుల్గా ఉండి శత్రువుల మీద మీకు ఆధిపత్యాన్ని ఇచ్చే మంత్ ఇచ్చే విధంగా ఉంటుంది సూర్యుడి యొక్క పరిస్థితి స్థితి అని మనం తెలుసుకోవాలి. మనం కనుక సంస్కృ మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అర్ధలాభ చ పుత్ర సౌఖ్యం ఇష్టసిద్ధి తృతీయగే రవి అని చెప్తూ ఉంటారు అనమాట. అంటే మూడో ఇంట్లో కనుక రవి ఉంటే ఏమవుతుందంటే ఆరోగ్యప్రదంగా ఉంటారు, నిత్యం సంతోషంగా ఉంటుంది, బంధువులతో బాగా చక్కగా కలిసి ఉంటారు, అందరితో ఒక పార్టీలు ఫంక్షన్లు అటెండ్ అవుతూ ఉంటారు. అంతేకాకుండా అర్ధలాభాచ ధన ప్రవాహంగా బాగుంటుంది, పుత్రులతో చక్కగా హ్యాపీగా ఉండే అవకాశం, అంటే తల్లిదండ్రుల మధ్య చక్కగా మంచి బాండింగ్ ఉంటుందని మనం తెలుసుకోవాలి. అయితే ఫాదర్కి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక్కటి గమనించుకుంటే సూర్యుడు ఒక మంచి రిజల్ట్ ఇస్తున్నాడని మనం గమనించుకోవచ్చు. అయితే నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఇది కొంచెం ఇబ్బంది పెట్టే పొజిషన్, అంటే మిక్స్డ్ రిజల్ట్ మనం అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా కనుక చూసుకుంటే లెవెన్త్ హౌస్ లో దృష్టి ఉండటంతో ధన ప్రవాహం బాగుంటుంది. కానీ కుజుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల మదర్ రిలేటెడ్ సుఖానికి సంబంధించిన విషయాల్లో, లేదంటే కొన్ని విషయాలు ఇబ్బంది పెట్ట, బంధువులకు సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే మన మహర్షులు సంస్కృతంలో ఏమని చెప్తారంటే భాగ్యహాని భయం క్రూర బంధు క్రూరం బంధు వైరం ధనక్షయం రోగపీడాది సంతాప చతుర్థ స్థానికే కుజ అని మనకు చెప్తూ ఉంటారు. అంటే ఈ ప్రకారం కనుక చూసుకుంటే ధనం అంటే భాగ్యహాని అంటే లక్కుకి, అంటే మనకి ఏదైనా లక్కీగా రావాలని అనుకుంటే అలా లక్కీగా రాకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, క్రూరము బంధువులతో గొడవ అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధననాశనం అయ్యే కూడా ధనక్షయం ధనం కూడా నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశము, పిల్లలతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం గమనించుకొని జాగ్రత్తగా ఉండటం కనుక జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను ఒక సజెషన్స్ లాగా మీకు చెప్తూ ఉన్నాను. ఇది కొంచెం మీకు నోటీస్కి తీసుకొని వస్తున్నాను. కుజుడు మీకు అనుకూలంగా లేనందువలన కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అయితే మనకి శుక్రుడు ఫస్ట్ హౌస్ లో ఉండి చక్కగా యోగ్యతనిస్తున్నాడు, సూర్యుడు చక్కగా యోగ్యతనిస్తున్నాడు, గురువు మంచి యోగ్యతనిస్తున్నాడు ఈ రాశి వాళ్ళకి, అలానే శని కూడా మంచి యోగ్యతనిస్తూ ఉన్నాడు. ఒక కుజుడు మాత్రం ఇబ్బంది పెట్టే విధంగా ఇందాక చెప్పిన విధంగా ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అయితే శుక్రుడు ఫస్ట్ హౌస్ లో ఉండటం వల్ల ఇది ఒక మంచి పొజిషన్ శుక్రుడికి అని చెప్పి మనకి మహర్షులు సంస్కృతంలో చెప్పారు. వాళ్ళ ప్రకారం కనుక చూసుకుంటే అర్ధలాభాచ సౌఖ్యం పరస్త్రీ సంగమం యత్న కార్యార్థ లాభశాత్ జన్మకే భృగునందన అని మనకు చెప్తూ ఉంటారు. దీని ప్రకారం కనుక చూసుకుంటే ఆ అర్ధలాభం ధన ప్రకారంగా చాలా బాగుంటారు, సౌఖ్యంగా పర బాగుంటారు. పరస్త్రీ సంగమము అంటే ఆ ఎవరైతే జెంట్స్ ఉంటారో ఒక లేడీస్ ద్వారా బాగా మంచి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసి అప్పటిదాకా కనుక ఏమైనా గొడవలు ఉంటే అవన్నీ సమస్య పోయి ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే ప్రకారంగా స్త్రీలు కనుక ఉంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానివ్వండి, లేదంటే బయట కానీ ఇబ్బంది పెడుతున్న ఎవరైనా కనుక జెంట్స్ ఉంటే వాళ్ళ నుంచి మంచి సహకారం వచ్చేసి ఆ మనస్పర్ధలన్నీ పోయి ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యత్న కార్య లాభాశాత్ అని చెప్తుంటారు. అంటే ఏదైనా కనుక పని చేస్తే ఆ పని చక్కగా లభించే లాభప్రదంగా ముగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదంతా మనకి శుక్రుడు ఫస్ట్ హౌస్ లో ఉండటం వల్ల మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి. అదే ప్రకారంగా వీళ్ళకి లేడీస్తో లేదంటే లేడీస్ అయితే జెంట్స్తో మంచి ఏమంటారు ఒక డిస్కషన్ చేసి కావాల్సిన పనులన్నీ సమర్థవంతంగా నిర్వహించుకునే ఒక సామర్థ్యత ఈ రాశి వాళ్ళకు ఈ మంత్లో ఉందని చెప్పేసి మనం గమనించుకోవాలి. నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి కృతికా నక్షత్రము, రోహిణి, మృగశిర మూడు నక్షత్రాలు ఉంటాయి. కృతికా నక్షత్రం వల్ల కనుక మనం గమనించుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, విజయవంతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మృష్టాన్నం చక్కగా పార్టీలు, ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తారని మనం తెలుసుకోవచ్చు. అంతేకాకుండా బంధించబడినట్లుండే సిచ్యువేషన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదో ఒక కార్యక్రమం గురించి ముందుకెళ్ళాలి, ఏ డైరెక్షన్లో వెళ్తే బాగుంటుంది, కొన్ని పనులు చేద్దామా వద్దనుకుందామా, ఏంటి ఫ్యూచరు అని ఆలోచించాల్సిన ఒక పరిస్థితి, సిచ్యువేషన్ అయితే మీకు క్రియేట్ అవుతుంది. దీన్ని బంధించబడిన సిచ్యువేషన్ అంటే స్టాగ్నేటెడ్ పొజిషన్, కన్ఫ్యూజన్ స్థితిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని బంధనము అంటారు. ఇలా బంధనానికి గురే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అదే ప్రకారంగా రోహిణి నక్షత్రం వల్ల కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ఆ ధనలాభము, మృష్టాన్నం కూడా వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది. సో ఈ ప్రకారంగా నాలుగు విషయాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఛాలెంజెస్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి కలహము, బంధనము, నాశనము ఇవి చూపిస్తూ ఉంటుంది. అంటే గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, బంధించబడినటువంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కనుక పని చేస్తే అంతకుముందు ఆల్రెడీ ఒక పని స్టార్ట్ అయ్యి ఉంటే ఆ పని స్టార్ట్ అవ్వకుండా ముందులో బ్రేక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే ఛాలెంజెస్, అనుకూల ప్రతికూల ప్రభావం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది, గమనించుకోవాలి. మనకి మృగశిర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, కలహము, నాశనము చూపిస్తూ ఉంటుంది, గొడవలయ్యే అవకాశము, అనుకున్న పనులు అవ్వకుండా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ మృష్టాన్నము చక్కగా భోజనము చేస్తూ ఆ ఒక పార్టీల్లోనూ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మనం కృతికా కృతికా రోహిణి మృగశిర నక్షత్రాలు కనుక చూసుకుంటే రోహిణి నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే కార్యహాని అవకాశం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఓవరాల్ గా ఈ రాశి కనుక చూసుకుంటే కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్ప ఓవరాల్ గా ఒక పాజిటివ్ గా చాలా బెటర్మెంట్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ రాశి వాళ్ళకి almost seventy to eighty percent చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఇంకా ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేస్తూ ఉంటే తదనుగుణంగా పరిహారాలు తీసుకోవాలి. పర్టికులర్గా ఈ టైంలో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ గొడవల నుంచి ఉపశమనం రావడానికి ఈ రాశి వాళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి పర్టికులర్గా కుజగ్రహానికి సంబంధించడం వల్ల అంత అనుకూలంగా లేకపోవడంతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ఒక కేజీ బావు కందుల్ని మంగళవారం రోజు దానం చేస్తే ఈ కుజుని యొక్క ప్రాబ్లమ్స్ అన్ని పోయేసి చక్కగా ఉంటారని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఎవరికైనా కానీ ఇంకా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉంటే గాయత్రి మంత్రాన్ని జపించటము, లేదంటే మనకి చండీ హోమము, చండీ పారాయణం చేసుకోవటం, సుదర్శన హోమం చేసుకోవటం, ఇలాంటి హోమాలు చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఇంకా ఎవరికైనా కనుక ధన ప్రవాహం కనుక సరిగ్గా రాకపోతే ఈ రాశి వాళ్ళకి ధన ప్రవాహం సహజంగా వచ్చి ఉండాలి, కొత్త కొత్త ఆపర్చునిటీలు సహజంగా వచ్చి ఉండాలి. కానీ రీసెంట్గా నాకు ఒకళ్ళిద్దరు ఫోన్లు చేశారు, అనుకోని విధంగా ధనం మేము కోల్పోయామండి, మీరు రాశి ఫలాలు చాలా పాజిటివ్గా ఉందని చెప్తున్నారు, కానీ మేము దాన్ని ఎక్స్పీరియన్స్ అవ్వట్లేదని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇండివిజువల్గా జాతకం చూపించుకోవడం ఎంతకైనా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళ యొక్క దశాభుక్తి లేదంటే వేరే పారామీటర్స్ అనుకూలంగా కనుక లేకపోతే, ప్రతికూలంగా ఉంటే ఇవి మంత్లీ ఫలాలు పాజిటివ్గా ఉన్నా కానీ అవి మీకు అంత ఎక్స్పీరియన్స్ అవ్వవు. అందుకని ఎవరైనా కనుక అలాంటి ఫైనాన్షియల్ క్రైసిస్ ఫేస్ చేస్తుంటే కుబేరు పాశుపత అభిషేకం చేయించుకున్న, మహాలక్ష్మి విశేష పూజ చేయించుకున్న మీకు ఖచ్చితంగా ధన ప్రవాహం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. సో ఈ రాశి వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే. నమస్తే. మన హిందూయిజంలో, సనాతన ధర్మంలో ధనం ఎలా సంపాదించుకోవాలనే ఒక గొప్ప గొప్ప రహస్యాలన్నింటినీ మనకు చాలా సీక్రెట్గా భద్రంగా తెలియపరిచారు మన మహర్షులంతా. సో అలాంటి వాటిని బాగా స్టడీ చేసి ఒక ఇరవై ఐదు సీక్రెట్స్, రహస్యాలు ఏ విధంగా మనం తెలుసుకొని తద్వారా మనం చక్కగా ధనాన్ని సంపాదించుకోవచ్చు అనే ఒక ప్రోగ్రామ్ను రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పురుషార్థాలు అంటారు. అంటే మన స్క్రిప్చర్స్లో ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత అతను చేయాల్సిన పనులు నాలుగు ఉంటాయి అంటారు. ఒకటి ధర్మము, అంటే మన ధర్మం అంటే ఉదయం లేచిన కాంచి సాయంత్రము పడుకునే వరకు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అది చదువుకోవటం కానివ్వండి, రాయటం కానివ్వండి, జాబ్ చేయటం కానివ్వండి, వంట చేయటం కానీ, ఇలా తన పని తను పవిత్రంగా హోలిస్టిక్గా చేయటానికి దాన్ని ధర్మం అంటారు. అదేవిధంగా ధర్మం తర్వాత నెక్స్ట్ మనకి ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే అర్థం అని చెప్తారు. దీన్ని సంపదలు అంటారు. ఈ సంపదల ద్వారానే మనకి భౌతికమైన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కామం అంటారు నెక్స్ట్, దానికి మనకి ఏమేమి కావాలో అవన్నీ సిద్ధించుకోవడానికి ఈ ధనం చాలా ఇంపార్టెంట్. అందులో ఈ కలియుగంలో, ఈ ప్రస్తుత జనరేషన్లో ధనానికి ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ లక్కీగా ధనం ఎలా సంపాదించుకోవాలో అన్న రహస్యాలన్నీ మన మహర్షులు స్తోత్రాల రూపేణ, కథల రూపేణ, తర్వాత రకరకాలుగా మనకి వివరించడం చెప్పారు. అయితే ఇవన్నీ రహస్యంగా ఉంచారు. ఎందుకు అంటే వీటిని దురుద్దేశంతో వేరే వాళ్ళు వాడుకోవచ్చు. అయితే గురువుల ద్వారా, ఉపాసన ద్వారా అవి ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి. లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఒక ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ని ఈ ధనం ఎలా సంపాదించుకోవాలి, మన మహర్షులు ఎలా కోడెడ్ ఫామ్లో ఇచ్చారని నేను చేయటం జరిగింది. అయితే వీటిని ఇలా ఓపెన్గా చెప్పకూడదు. గురువుల ద్వారా గురువులకి శుశ్రూష చేసి దక్షిణ ఇచ్చి భక్తిగా నేర్చుకోవాలని చెప్పేసి శాస్త్రాలు వివరించారు. అందుకని ఈ ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ ఎవరైతే కనుక నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా సంప్రదించగలరు. ఇందులో ఒకటి సీక్రెట్ మనకు చెప్తాను ఈరోజు. మనకి కుబేరుడు మనం చూసి తెలుసు, ధనానికి అధిపతి కుబేరుడు. ఈ కుబేరునికి ప్రతి మన హిందూయిజంలో ప్రతి దేవుడికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. అలానే కుబేరుడికి కూడా వాహనం ఎవరంటే మనిషి. తెలుసా కుబేరుడు వాహనం ఎవరు? మనిషి. ఎందుకు కుబేరుడికి వాహనం మనిషిగా ఉన్నాడు? నరవాహనుడు. నరుడు ఎందుకు ఉన్నాడంటే మీరు కనుక గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు ధనాన్ని ఏదో విధంగా జేబులో పెట్టుకోనో, పర్సులో పెట్టుకోనో, పాకెట్లో పెట్టుకోనో మోస్తూ ఉంటారు. లేడీస్ కూడాను ఏదో విధంగా వాళ్ళు ఒంటి మీదో, పర్సులోనో, లేదంటే బ్యాగ్లోనో, హ్యాండ్ బ్యాగ్లోనో ధనం ఉంటూ ఉంటుంది. అంటే ధనాన్ని మోసేవాళ్ళు ఎవరు అంటే మనకి నరుడు అని చెప్తారు. అందుకని అంతేకాకుండా ధనం మనిషికి రెండు విధాలా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనిషిని రెండు విధాల ధనం శాసిస్తూ ఉంటుంది. మీ దగ్గర ధనం లేదా ధనం కావాలి, హాస్పిటల్కి వెళ్ళాలా ధనం కావాలి, స్కూల్కి పంపించాలా ధనం కావాలి, భోజనం సరే అంటే ఎలా ధనం కావాలి. అంటే ఈ ధనం కనుక లేకపోతే ఇప్పటిదాకా మనం చెప్పుకునే ఏ పనులు చేయలేరు. అందుకని ధనం మనిషిని శాసిస్తూ ఉంటుంది. కానీ మనిషి కూడా ధనాన్ని శాసిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే కనుక మనిషి దగ్గర ధనం విపరీతంగా ఉంటుందో ఆ ధనాన్ని కాపాడుకుంటూ ఉండాలి, ఆ ధనాన్ని రక్షించుకుంటూ ఉండాలి, దానికి రకాల విధాల పనులు చేయాలి. అంటే ధనం లేకపోయినా కానీ మనిషి దాన్ని కంట్రోల్ చేయగల చేస్తే ధనం మనల్ని కంట్రోల్ చేస్తుంది. ధనం మన దగ్గర ఉంటే మనం ధనాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ధనానికి ఏ విధంగా అయినా కానీ సరే, ధనం ఉన్నా ధనం లేకపోయినా మనిషి యొక్క రోల్ అక్కడ ఉంటుంది. కాబట్టి కుబేరుని యొక్క వాహనం మనిషి, ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండో సీక్రెట్ ఏమంటే పార్వతీదేవి కుబేరునికి ఒక కంటిని తీసేస్తుంది. ఎంత ధనం ఉంది కానీ కంటి కన్ను పోయింది. అయితే ఈ పోయిన కన్ను తిరిగి రావటం అనేది కుబేరుడికి అసంభవం. దీనిలో ఒక రహస్యం ఉంది. ఏంటంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనం అన్నిటికీ సమానంగా కాదు. ఈ ధనం లేకుండా ఇంకా మనకు చాలా ముఖ్యమైన ఉన్నాయి. ఉదాహరణకి కన్ను పోతే కన్ను తిరిగి రాదు. అందుకని చెప్పేసి ఒక్కోసారి మన దగ్గర ధనం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ ఒకసారి చూపు పోతే అది మళ్ళీ తిరిగి రాదు. అలానే మనకి జీవితంలో ధనంతో పాటు ధనం కంటే ఇంకా మంచి విలువైనవి ఉన్నవి, అలాంటి వాటిని మనం మర్చిపోకూడదు. అందుకనే ఇది ఒక సింబాలిక్ స్టోరీగా మనకి ఇందులో వివరించడం జరిగింది. పార్వతీదేవి కుబేరుని యొక్క కన్ను తీసింది ఎందుకంటే ఒక కంటి మాత్రం ధనం చూడు, ఇంకొక కన్ను ఉంది, అందులో ధనం కంటే కూడా ఇంకా విలువైన ఉన్నాయి, వాటిని కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ ధనం మన యొక్క పొగరుతోటి వాటిని మనం విస్మరించకూడదు అనే ఒక నీతి ఇందులో మనకి వివరించడం జరిగింది. రిపీట్. ధనానికి సంబంధించి కుబేరుని దగ్గర మనకి ఇంకొక రహస్యం ఉంది. అదేంటంటే కుబేరుడు దగ్గర ఎప్పుడు ముంగీసా ఉంటుంది. ఎందుకు కుబేరుడి దగ్గర ముంగీసా ఉంటుందంటే మనకి హిందూ సిద్ధాంతం ప్రకారం ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనాన్ని కాపాడటానికి పాములు ఉంటాయి, మనకి స్నేక్స్ ఉంటాయి, నాగబంధాలేసి ఉంటారు. కానీ కుబేరుడి దగ్గర ముంగీస ఉండటంతో ఈ ముంగీస పాముకి ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది, ఒకదానికొకటి ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దగ్గర ధనం ఉందని ఎప్పుడైతే మనం పది మందికి చెప్తామో పది మందిని ఈ ధనాన్ని గురించి మన మీద లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనం గురించి మాకు ధనం కావాలి, మాకు ధనం కావాలని చెప్పేసి అందరూ ఫైటింగ్లు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తుంటాం పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు బ్రదర్స్ విడిపోతుంటారు, అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు. కొంతమంది ధనం సంపాదించిన వాళ్ళని ఎవరు చూసుకోరు, వాళ్ళు ధనం ఒకరికొకరి గురించి పోట్లాడుకుంటూ అరుచుకుంటూ ఉంటారు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధనం మన దగ్గర ఉండాలి. అయితే ఆ ధనం నా దగ్గర ఉందని పది మందికి మనం చూపించుకోకూడదు. ఈ ధనాన్ని మనం చాలా జాగ్రత్తగా వేరే చోట ఇన్వెస్ట్మెంట్ అన్నా చేయాలి, చాలా జాగ్రత్తగా ఖర్చు అన్నా పెట్టాలి అనే ఒక ముఖ్యమైన సీక్రెట్ని ఇందులో మనకు వివరించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన సీక్రెట్, నాలుగో సీక్రెట్ ఇందులో మనకి ఏమి వివరించారంటే, ఇందులో కుబేరుని యొక్క ధనం ఎంతో ఉంటుంది. అయితే ఈ ధనం అంతా ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఎన్నో తపస్సులు చేసి ఆ ధనం సంపాదించుకుని అక్కడ పెట్టుకుంటాడు. కానీ వాళ్ళ బ్రదర్ రావణుడు వచ్చేసి ఈ కుబేరుని పక్కకు దోసి తనకున్న విలువైన ఆభరణాలు, పుష్ప విమానము, ఇతను సంపాదించుకున్న తపశ్శక్తి సాధించిన వాటన్నిటిని తీసేసుకుని వెళ్ళిపోతాడు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనాన్ని ఎప్పుడు వేరే వాళ్ళు దొంగిలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి సంపాదించుకున్న ఈ ధనాన్ని, సంపదలు పోగేసుకున్న వాటిని ఓవర్ నైట్లో కళ్ళు మూసి కళ్ళు తెరుచుకునేసరికి వేరే వాళ్ళు దొంగలించుకునే పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానిని మనం ఎంజాయ్ చేయకపోయే ఎంజాయ్ చేయలేకపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ మనం మనం సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవటం కూడా నేర్చుకోవాలి. సో చూశారు కదా, మనకి కుబేరుని గురించి ఒక ఎలాంటి ముఖ్యమైన నాలుగు రహస్యాలు ఇందులో వివరించడం జరిగింది. ఇక ముందు ఎన్నో ఇలాంటికి సంబంధించిన రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మేము కండక్ట్ చేయబోయే ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయండి. ఇవన్నీ దేవ రహస్యాలు, ఇంకా ముఖ్యమైన రహస్యాలు మీరు తెలుసుకోవచ్చు. తద్వారా మీరు జీవితంలో డబ్బు మీరు సంపాదించడమే కాదు, డబ్బు సంపాదించి పది మంది ఆదర్శంగా మీరు ఉండగలుగుతారు. ఆ డబ్బును మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. మీ తరతరాలకు ఆ డబ్బును చక్కగా మీరు అంది ఉంచేలాగా మీరు ఇప్పటి నుంచి రహస్యంగా కేర్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే కనుక ధనం ద్వారా బాధపడుతున్నారో, ధనం ఉండి కూడా బాధపడుతూ ఉన్నారో, ధనం లేక బాధపడుతూ ఉన్నారు, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ధనం సంపాదించడానికి సరైన మార్గం మీకు కావాలనుకుంటున్నారు, మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం మీరు కావాలనుకుంటున్నారు, సో ఈ వర్క్షాప్కి తప్పకుండా రిజిస్ట్రేషన్ అవ్వండి. అందులో ఇరవై ఐదు ముఖ్యమైన రహస్యాలు చెప్పడం జరుగుతుంది. నమస్తే.